గతి గతి హ్యతే జగతః శాశ్వతే మతే ఏకయా యాన్యా వృత్తిం అన్యయా వర్తతే పునః. ఇందాక మనం అనుకున్నాం కదా, శుక్ల కృష్ణ మార్గాలు రెండు మార్గాలు ఉన్నాయి. అందులో దేవయానం, పితృయానం మార్గాలు ఉన్నాయి. దేవయాన మార్గంలో ప్రయాణించిన వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. పితృయాన మార్గంలో ప్రయాణించిన వారు మళ్ళా జనన మరణ చక్రంలో మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటారు. అలా మళ్ళా ఆ చక్రంలో పడి మళ్ళీ తిరుగుతూనే ఉంటారు. అందుకని నువ్వు దేవయాన మార్గంలో వెళ్ళేందుకు ప్రయత్నం చేయి, మోక్ష ప్రాప్తి కోసం ప్రయత్నం చేయి అని చెప్పి చెప్తున్నాడు. నవమాధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగం. ఇది ఈ మధ్య చెప్పింది కాబట్టి మీకు బాగా గుర్తుండి ఉంటుంది. దీంట్లో సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునఃస్థానే కల్పాద విసృజామ్యహం. కల్పాంతం నందు భూతాలన్నీ నాలో నా ప్రకృతిలో చేరిపోతాయి, అనగా ప్రకృతిలో లీనమైపోతాయి. కల్పాది అందు నేను మరలా వాటిని సృష్టిస్తూ ఉంటాను, నేనే సృష్టిస్తూ ఉంటాను, నేనే నాశనం చేస్తూ ఉంటాను. సృష్టి స్థితి లయలు అందుకని నేనే కారణం. అందుకనే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఇదే ఎల్ఐసి వారి లైఫ్ జీవన బీమా మిత బీమా పథకం వాళ్ళది, ఎల్ఐసి వాళ్ళ లోగో అనమాట. యోగక్షేమం వహామ్యహం, నువ్వేం ఆలోచించకుండా నన్నే పూజిస్తూ ఉండు ఎల్లప్పుడూ, కాబట్టి నేను I take care of your, నీకేం కావాలో అది నేను చూసుకుంటాను అంటాడు అనమాట. పరమేశ్వరుడు నన్ను నిరంతరము అన్యోన్య భక్తితో చింతన చేస్తూ నిష్కామ భావంతో సేవించే వారికి యోగక్షేమాలు నేనే తీసుకుంటాను. కాబట్టి నువ్వేం వరి అవ్వద్దు దాని గురించి. ఇంకొక అద్భుతమైన శ్లోకం, పత్రం పుష్పం ఫలం తోయం ఏ మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి పరిసుతం అస్నాయ ప్రయతాత్మనః. నాకు నువ్వు ఇందాక అనుకున్నా కదా, నాకు 2 కోట్లు వస్తే కోటి రూపాయలు ఇస్తానని, అలాంటి బేరం అక్కర్లేదు నాకు. పత్రం పుష్పం ఫలం తోయం ఏది ఇచ్చినా సరే నేను తృప్తి చెందుతాను. నువ్వు భక్తితో ఇవ్వాల్సింది ఏది ఇచ్చినా సరే. అంతేగాని 100 కేజీలు బిర్యానీ చేయిస్తాను, 100 కేజీలు పరమాన్నం చేయిస్తాను, 200 కేజీలు పెరుగన్నం చేయిస్తాను అవన్నీ భగవంతుని మొక్కుంటే ఉపయోగం అవసరం లేదు. భక్తితో చిన్న పువ్వు ఇచ్చినా పుష్పం ఇచ్చినా సరే పండు ఇచ్చినా సరిపోతుంది. భక్తితో ఇవ్వాలి, అంతేగాని ఈ నా క్వాంటిటీతో సంబంధం లేదు, క్వాలిటీ కావాలి, క్వాలిటేటివ్ కావాలి అంటాడు భగవంతుడు. నా యందే మనసు లగ్నం చేయి, నా భక్తులు కావు, నన్నే పూజించు, నన్ను నాకు నమస్కరించు. ఈ విధంగా ఆత్మ నా యందే నిలిపి మత్పరాయణుడుగా ఉంటే నువ్వు నన్ను పొందగలుగుతావు. ఇది నవమాధ్యాయం. ఇప్పుడు దశమాధ్యాయంలోకి వస్తున్నాము. శ్లోకాలు చెప్పచ్చు. ఫినిష్.